తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు సిఐటియు ఏఐటియుసి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల సమ్మె జులై 9న కార్మికులు జయప్రదం చేయాలని ఈరోజు తాండూరు పట్టణంలో మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు K Srinivas, AITUC municipal workers అధ్యక్షుడు నరసింహులు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాల సవరణ పేరుతో 4 లేబర్ల కోడ్లను తీసుకొస్తున్న సందర్భంలో మోదీ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ దుకాణాల మరియు స్థాపనాల లా చట్టం 1988 సెక్షన్ 16, 17, 17లను 8 గంటల పని విధానాన్ని సవరిస్తూ 10 గంటలకు పెంచుతూ జీవో జారీ చేయడాన్ని రాష్ట్ర కార్మిక వర్గం తీవ్రంగా ఖండిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి U Malkaiah, CITU Telangana municipal workers and employees union గౌరవ అధ్యక్షుడు రాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ నరేష్ ప్రకాష్, ఏఐటియుసి నాయకులు అశోక్, రమేష్, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఒకటి ఎమ్మెల్యే లక్ష లక్ష లక్షలు జీతం తీసుకుంటున్నారు. అందులో కొంచెం తగ్గించుకొని మాకు 26,000 జీతం ఇవ్వాలి వాళ్ళు. తప్పెందుకైతే అది 26,000 జీతం ఇవ్వాలి మాకు. ఒకటి మాకు చాలా తక్కువ జీతం ఉన్నది, 26,000 జీతం ఇవ్వాలని వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
తాండూరు మున్సిపల్ కమిషనర్ గారికి సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో ఇక మున్సిపల్ కార్మికుల సమ్మెకు జయప్రదం చేయాలని సమ్మె ఇవ్వడం జరిగింది. ఈరోజు రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో మున్సిపల్ కార్మికులు కానీ, మున్సిపల్ వర్కర్స్ కానీ, స్కీమ్ వర్కర్లు కానీ పెద్ద ఎత్తున జులై 9 తారీఖు పాల్గొని ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని, అదేవిధంగా కార్మిక వారు కానీ మొత్తం ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్ తీసుకొచ్చి వెట్టి చాకరీ చేస్తూ పని గంటలు పెంచుతూ దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని 60-70 సంవత్సరాల క్రితము సాధించుకున్నటువంటి యొక్క చట్టాలు మొత్తం నీరుగార్చి కేవలం 4 కోట్లు తీసుకురావడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ నాలుగు కోట్ల యొక్క ఉద్దేశం ఏంటంటే యూనియన్ కార్మికులు సంఘం పెట్టుకోవద్దు, సమ్మె చేయొద్దు, కనీసం వేతనం అడగొద్దు ఉద్దేశంతో ఈ కోడ్లు తీసుకురావడం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం 4 కోట్లు రద్దు చేయాలని, ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వము 282 జీవో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో అనేక రకాలుగా పోరాటం చేసి ఉద్యమాలు చేసి పని గంటలు 8 గంటలు తీసుకొస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 8 గంటల నుండి 10 గంటలు తీసుకోవడం చాలా దుర్మార్గం. తక్షణం యొక్క సమస్యల పరిష్కారం కోసం రేపు జరగబోయే సమ్మెలో మున్సిపల్ కార్మికులు కానీ ఇతర కార్మికులు కానీ పెద్ద ఎత్తున పాల్గొని యొక్క సమ్మెను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు మేము అందరం ఇక్కడ అందరం ఏకమైనామంటే మా సమస్యల కోసము. మాకు ఆల్రెడీ మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. దాని పరంగా మేము పోయిన నెలనే మాకు సమ్మె నోటీస్ ఇచ్చినట్టు, కానీ అది క్యాన్సల్ కావడం జరిగింది. కాబట్టి రేపు జులై 9న అది కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు కమిషనర్ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మా మున్సిపల్ కార్మికులు అంటే అందరూ కూడా చాలా చిన్న చూపే చూస్తారు. ఖచ్చితంగా మా కూడా సమాన పనికి సమాన వేతనం అని చెప్పి గతంలోనే చెప్పడం జరిగింది. కరోనాలో కూడా మేము ఎంతో శుద్ధించి మేము పని చేయడం జరిగింది. కుటుంబం కూడా కరోనా వచ్చిన వాళ్ళకు దూరంగా ఉంటే మేము మున్సిపల్ కార్మికులము వాళ్ళకు అన్ని సహకారం అందించి వాళ్ళ సేవలు చేయడం జరిగింది. మా ఫ్యామిలీకి కూడా దూరంగా ఉండి మేము మాకు వస్తుంది ఆ రోగం అని తెలియక గిటంగా మేము తెలిసి కూడా తెలిసి తెలియక కూడా మేము వాళ్ళకి ఎన్నో సేవలు చేసినాము. కాబట్టి మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి. ఖచ్చితంగా మా డిమాండ్స్ ఏమైతున్నదో అది గవర్నమెంట్ ఒప్పుకొని అది అమలు చేసి మాకు అన్ని మా సమస్యలు ఏమైతున్నాయో అన్నీ పరిష్కరించాలి. ఖచ్చితంగా ఈ కమిషనర్ గారు, తాండూరు మున్సిపల్ కమిషనర్ గారు గిటంగా ఏమైనా అమలు అయినాయి మా ఏమైనా కార్మికుల హక్కులు ఉంటే అవి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మున్సిపల్ కార్మికులకు చాలా కూడా ఎంత జీతం ఇచ్చినా మున్సిపల్ కార్మికులకు తక్కువనే. ఎంతమంది ఎవరి ఇంటి సేవ వాళ్ళు చేసుకోవడానికే వెనుక కాడే కాలంలో విధంగా మేము పనిచేస్తున్నాము. మా కుటుంబాలను పక్కకెట్టంటే మాది గురించి కొద్దిగా ప్రజలు కూడా ఆలోచించి గవర్నమెంట్కు తెలియజేయాలని చెప్పి ఈ సభాముఖంగా మా మున్సిపల్ కార్మికులు అందరి తరపున కోరుకుంటున్నాను.
ఈరోజు తాండూరు పట్టణంలో CITU AITC municipal contract outsourcing employees ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారికి రేపు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే 29 కార్మిక చట్టాలు మారుస్తూ, అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గిట్ట భద్రత లేకుండా, కార్మికులకు భద్రత లేకుండా, సమ్మెలు చేసే హక్కు లేకుండా, ధర్నాలు చేసే హక్కు లేకుండా కార్మిక చట్టాలు అన్ని గిట్ట మార్చేసి ఈ కార్మికులందరి గిట్ట ఉరితాలుగా చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నిరసనగా రేపు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, స్వతంత్ర ఫెడరేషన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అందరి గిట్ట పెద్ద ఎత్తున రేపు ఏదైతే రేపు జరగబోయే జులై 9 సమ్మెను జయప్రదం చేయాలి. ఈరోజు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానాలకు ఏదైతే ఈరోజు పర్మనెంట్ స్థానంలో వీళ్ళని తీసుకొని శ్రమ దోపిడీ చేస్తూ ఈరోజు 8 గంటలు పనిచేసేదాన్ని 12 గంటలకు పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గంగా కార్మికుల యొక్క శ్రమను దోసుకోవడమే కాదు, వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ ఏవి గిట్ట సక్రమంగా వర్తించకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయించుకోవడం కోసమే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ కార్మిక చట్టాలను మారుస్తూ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో ఏదైతే పెట్టుబడిదారులు కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కార్మికుల యొక్క రక్తాన్ని దోసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను గిట్ట రెగ్యులర్ చేయాలని, వీళ్ళకి గిట్ట కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, వీళ్ళు అనేక రోజులుగా తరతరాలుగా వీళ్ళందరి గిట్ట ఈ యొక్క వెట్టి చాకిరీ ఏదైతే నిరంతరం పట్టణ పరిశుభ్రత కోసం మోరులు తీయడం కానీ, రోడ్లు ఊడవడం కానీ, డ్రైవింగ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళకి ఎలాంటి భద్రత లేదు, ఒక ప్రమాద సౌకర్యము, ఇలాంటి బెనిఫిట్స్ ఏవి లేకుండా ఏదైతే జీతం కోసం పనిచేస్తున్నట్లు ఆ జీతం గిట ఈరోజు వాళ్ళ దయదక్షిణల మీద ఆధారపడ్డట్లు ఈరోజు అధికారులు ఆఫీసర్లంతా కుమ్మక్కయి వీరి యొక్క శ్రమను దోచుకుంటుంటారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం 282 జీవో తీసుకొచ్చింది. ఏమని అంటే 8 గంటల పని దినాన్ని 10 గంటలు చేసేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ వర్కర్లే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రైతులు, నిరుద్యోగులు, ప్రజలంతా గిట్ట ఈ కార్మికులకు సపోర్టుగా నిలబడాలి, కార్మిక చట్టాలను వ్యతిరేకించాలి, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్మికులందరి గిట్ట రేపు జరగబోయే సమ్మెను జయప్రదం చేస్తారంటూ ఈరోజు కార్మికులందరి గిట్ట తమ భద్రత కోసం, తన హక్కుల కోసం పోరాడవలసినటువంటి అవసరం ఉంది. అన్ని చట్టాలు ఉన్నప్పటికే మనల్ని శ్రమ దోపిడీ చేస్తూ పని గంటలు పెంచుతున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ మనల్ని అణిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, వివక్ష చూపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మహిళలు అనక అందరి గిట్ట స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళ గిట్ట ఎలాంటి భద్రత లేకుండా రాత్రి వేళలలో డ్యూటీలు వేస్తున్నటువంటి పరిస్థితి కొత్త చట్టాల ప్రకారం, కొత్త కార్మిక కోడ్ల ప్రకారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు మనకు కావాల్సినటువంటి హక్కులని రద్దు చేస్తే మనం ఊరుకుండవలసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కార్మికులు, మున్సిపల్ వర్కర్లందరికీ పెద్ద ఎత్తున రేపు జరగబోయేటటువంటి సమ్మెను జయప్రదం చేయాలంటూ ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.